పేద, బడుగు, బలహీన వర్గాల హక్కుల కోసం భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ప్రభుత్వాలపై పోరాటాలు చేస్తూనే ఉంటుందని సీపీఐ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి పైళ్ల శాంతికుమార్ అన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ వంద సంవత్సరాల ఉత్సవాన్ని పురస్కరించుకొని జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలో సీపీఐ జిల్లా సహాయ కార్యదర్శి పైల శాంతికుమార్ సీపీఐ జెండాను ఆవిష్కరించారు. కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడూ పేదల పక్షాన పోరాడుతుందన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టుల పాత్ర మరవలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో రేగొండ మండల కార్యదర్శి పెంట రవి, అన్నారపు రాజేందర్, చిగురుమామిడి మోహన్, కర్రు రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ అవతరించి నేటికి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరాలు అడుగు పెడుతున్న తరుణం లోపల ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ లక్నోలో పద్దెనిమిది వందల ఇరవై ఐదు నాడు ఆవిర్భవించడం జరిగింది. ఆవిర్భవించిన తదనంతరం భూమి కోసం, భుక్తి కోసం, బానిస సంఖ్యల విముక్తి కోసం అనేక పోరాటాలు చేసి ప్రభుత్వాలపైన ప్రజలకు హక్కులు సాధించడం జరిగింది. కార్మికుల కోసం, కర్షకుల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాలు స్థాపించి ఈ దేశం లోపల భారత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మొట్టమొదటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు అవతరించినప్పుడు ఏ రాజకీయ పార్టీలు లేవు ఈ భారతదేశంలో. ప్రప్రథమంగా వెలిసినటువంటి పార్టీ ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ సమాజంలోని మనిషిని ఒక మనిషిగా చూసేటువంటి సమసమాజ నిర్మాణం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ, భారత స్వాతంత్ర ఉద్యమంలో అనేక పోరాటాలు చేసినటువంటి ఈ గొప్ప పార్టీ. ఈ పార్టీ ఈ రోజుకు వంద సంవత్సరాలు జరుపుకోవడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.